రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, ఆ సిగ్గు లేకుండా పదకొండు సీట్లు వచ్చినాయి. నీకెన్ని వచ్చినాయి సీట్లు? నూట డెబ్బై ఐదుకి పదకొండు సీట్లు. ఆ పవన్ కళ్యాణ్ గారికి కూటమిలో భాగంగా ఇరవై ఒకటికి ఎన్ని సీట్లు వచ్చినాయి? ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఆ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లేని ప్రతిపక్ష హోదా ఇంకా రాదు అని తెలిసిన తర్వాత నిజంగా నువ్వు మగోడివా? ఆ మరి కొన్ని కొన్ని డౌట్స్ వస్తున్నాయి. ఎందుకు సిగ్గు లేకుండా ఎందుకు మాట్లాడతావు, ఎందుకు అనిపించుకుంటావు? ఎన్ని అసలు చంద్రబాబు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ నోటికి వచ్చినట్టు మాట్లాడి ఆ ఏమన్నారు, ఏదో మాట జగన్మోహన్ రెడ్డిని ఏదో తిట్టారు అని చెప్పి ఆ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇతనికి ఇతనే కల్పించుకొని మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద దాడి చేపించటం కానీ ఇలాగ చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇంకా సిగ్గు లేకుండా ఇంట్లో కూర్చొని ఇలాగే ఆ ట్యాబ్లెట్లు అయిపోయినట్టున్నాయి, లండన్ ట్యాబ్లెట్లు, ఇంకా చూసుకోవాలి అది.
అయితే దీనికి మొన్న రోజా కూడా సెటైర్, ఆమె దానికి ఏమనింది, జర్మనీలో ఎందుకు జగన్ కి ప్రతిపక్ష హోదా అక్కడికి ఎందుకు వెళ్ళి తీసుకోవాలి, ఇక్కడ ఎందుకు ఇవ్వరు అని ఆయన మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని ఏమనింది, రష్యా అల్లుడు కదా నువ్వు ఆ మాత్రం మాట్లాడతావులా, ఆ మాత్రం చెప్తావు నువ్వు అని మాజీ మంత్రి రోజా అనింది.
నీ మొగుడే నీ మొగుడు ఎక్కడోడమ్మా? ఏదో చుట్టూ దొరికే నీకు తమిళనాడు వాడు ఒకడు దొరికాడు. ఆ ఎప్పుడు ఎవరితో ఎట్లా మాట్లాడతావో తెలియదు. కనిపించిన ప్రతి ఒక్కరిని నీకు చేసే దమ్ముందా? నువ్వు ఎంతమంది చేసేదానివి, నువ్వు అంతే మాట్లాడతావు. మళ్ళీ నిన్ను ఈ దరిద్ర పాదాన్ని సినిమాలోకి ఆ చిన్న చిన్న ప్రోగ్రాంలు చేసుకుంటా మళ్ళీ డాడీ పిన్ వచ్చింది అని చెప్పి మాట్లాడాము. అది పిన్ని కాదు పంది వచ్చింది అని చెప్పి డైరెక్ట్ గా మాట్లాడాము. అవి మామూలుగా జనాలు ఆడుకుంటున్నారు సోషల్ మీడియాలో. ఇలాగే ఉంటది. ఇలా మాట్లాడిన వాళ్ళకి టిట్ ఫర్ టాట్ ఎప్పటికప్పుడు ఇచ్చేస్తూనే ఉంటాం. రోజా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాడు అంబటి రాంబాబు గారు కూడా. ఏబిఎన్ వచ్చిందా, టీ ఫైవ్ వచ్చింది అంటున్నాడు, సంజన వచ్చిందా, సుకన్య వచ్చిందా, అందరూ తెలుసులేరా నీ కథలాపి కాకుండా నువ్వు వెళ్ళటానికి రెడీగా ఉండు. ఆ బా పోసాని కృష్ణమురళి ఆ మేము ఉన్నాంలే అంట. అక్కడి నుంచి గుంటూరు నుంచి కర్నూలు జిల్లా ఆదోనికి తీసుకెళ్ళటం జరిగింది. అక్కడ ఓ రోజు నుంచి ఇంకా మళ్ళీ ఇంకా రెడీగా ఉన్నాయి మొత్తం తీర్థయాత్రలకి ఏ విధంగా అయితే అన్ని ప్రాంతాలు తిరుగుతారో ఆ విధంగా పోసాని కృష్ణమురళి బ్యాగ్ కూడా రెడీ చేసుకున్నాడు తీసుకెళ్ళటానికి. అది పరిస్థితి.
అయితే ఇప్పుడు స్పీకర్ గారు చెప్పేశారు ప్రతిపక్ష హోదా ఇంకా రాదు అని జగన్మోహన్ రెడ్డికి.
హోదా లేదు, లేని ప్రతిపక్ష హోదా ఇక రాదు అని చెప్పి డైరెక్ట్ గా స్పీకర్ గారికి చెప్పిన తర్వాత ఇంకేం చెప్తాం? లేదు, ఇంకా పులివెందులో బై ఎలక్షన్లకే సిద్ధం కావాలి జగన్మోహన్ రెడ్డి. అక్కడ బీటెక్ రవి గారు కూడా రెడీగానే ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు అక్కడ టీడీపీ జెండా ఎగరేద్దామా, ఎమ్మెల్యేలో అసెంబ్లీలో అడుగు పెడదాం అని చెప్పి బీటెక్ రవి గారు కూడా రెడీగానే ఉన్నారు. అది పరిస్థితి.
ప్రెస్ మీట్ లో కూడా కొన్ని
ఇప్పుడు రాష్ట్రానికి రాజధాని ఏంటి, ముందు వాటికి సమాధానాలు చెప్పి తర్వాత మాట్లాడు. నువ్వు మూడు రాజధానులు కడతా అన్నావు, కట్టావా? ఇప్పుడు రాష్ట్రానికి రాజధాని ఏదో అది చెప్పి మాట్లాడమని చెప్పమ్మా. అది పరిస్థితి.
ఇప్పుడు మళ్ళీ మనం కొత్తగా వార్తలకు వస్తున్నాయి దువ్వాడ.
విజయవాడ ఏసీబీ అధికారులు రెడీగా ఉన్నారు. విడదల రజని, పిఏ రామకృష్ణ, విడతల గోపి మరిది, అలాగే ఐపీఎస్ అధికారి జాషువా, అందరినీ తీసుకెళ్ళటానికి గవర్నర్ గారిని కూడా కలిశారు విజయవాడ ఏసీబీ అధికారులు. గవర్నర్ గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మాట వాస్తవం. అది పరిస్థితి.
మరి ఇప్పుడు దువ్వాడ పరిస్థితి ఏంది?
దువ్వాడ కూడా పవన్ కళ్యాణ్ గారిని నోటుకు వచ్చినట్టు మాట్లాడాడు కదా, దానికి కూడా సేమ్ పోసాని కృష్ణమురళి టైపే. మొత్తం ఇరవై ఆరు జిల్లాలు తిప్పడమే వీళ్ళని. మొత్తానికి అన్ని చోట్ల కేసులు నమోదవుతున్నాయి దువ్వాడ మీద. చూసుకో నీ నీ మాధురి ఇంకా అది చూసుకోవాలి. ఇంకా
ఇప్పుడు ఆల్రెడీ పోసాని రాజంపేట నుంచి నరసరావు,
ఇంకా కొత్తగా దువ్వాడ జగన్ అని కొత్తగా బాబు కూడా రాబోతున్నాడు. ఆ బాబుకు కూడా తల్లికి వందనం కావాలి అని చెప్పి వాళ్ళైతే అడుగుతున్నారు. మేమైతే తల్లికి వందనం పదిహేను వేలు ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాం దువ్వాడ జగన్కి.
అయితే ఇప్పుడు పోసానిని రాజంపేట నుంచి నరసరావుపేటకి పోలీస్ స్టేషన్
ఇరవై ఆరు పోలీస్ స్టేషన్లో తిప్పటానికి పోలీసులు రెడీగా ఉన్నారు. ఎందుకంటే పోసాని కృష్ణమురళి గారి నోటి దూల, మూడు లక్షలు చెక్కు తీసుకొని సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి వాళ్ళిద్దరు కూడా రెడీగా ఉండండి లోపలికి వెళ్ళటానికి. అన్ని మొత్తం కూడా చెప్పేశాడు పోసాని కృష్ణమురళి.
సజ్జల ఇస్తేనే స్క్రిప్ట్ చదివానన్నా.
సజ్జల ఇస్తేనే స్క్రిప్ట్ చదివారు, దాన్ని మొత్తం సోషల్ మీడియాలో మొత్తం స్ప్రెడ్ చేసింది భార్గవ రెడ్డి. అవును,
మరి ఇప్పుడు వాళ్ళు విచారిస్తారు పోలీసులు సజ్జలని గాని వాళ్ళ కొడుకు.
ఇంకా పోలీసులు రెడీగా ఉన్నారు. ఎప్పుడు వస్తారో తెలియదు, ఏ ఊరు నుంచి పోలీసులు వచ్చి తీసుకెళ్తారో తెలీదు, చూడాలి.
మరి ఇప్పుడు విడదల రజని.
విజయవాడ ఏసీబీ అధికారులు రెడీగా ఉన్నారని డబల్ కాట్ బెడ్ ఖాళీగా ఉంచిన వల్లభనేని వంశీ, అది ఎవరి కోసము అనేది ఇంకా అందరికీ తెలుసని నేనైతే.